సినిమా అనేది ప్రేక్షకులకి ఎంటర్టైన్మెంట్, దర్శకుడికి అవకాశం, కానీ నిర్మాతకి ఇదొక రిస్కీ బిజినెస్ అని చెప్పాలి. నిర్మాత బాగుంటేనే ఇండస్ట్రీ బాగుంటుంది, అప్పుడే అందరికీ మనుగడ. ఒక్కొక్కసారి హీరోల ఇమేజ్ లేదా మార్కెట్ తగ్గినప్పుడు నిర్మాతలు సినిమాలు చేయడానికి ముందుకు రారు. ఇలాంటి టైంలో కొంతమంది హీరోలు రూటు మార్చి విలన్ లేదా సపోర్టింగ్ రోల్ చేసేస్తారు. కానీ కొంతమంది హీరోలు నిర్మాతలుగా మారి పెద్ద రిస్క్ చేశారు, సక్సెస్ అయి మార్కెట్ కూడా పెంచుకున్నారు. అలాంటి హీరోలు ఎవరో ఇవాళ మనం తెలుసుకుందాం. సూపర్ స్టార్ కృష్ణ గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో కృష్ణ గారడి, బ్రహ్మాస్త్రం వంటి సినిమాలు చేశారు. అవి రెండు ఫ్లాప్ అయ్యాయి. బాక్స్ ఆఫీస్ వద్ద ఆ సినిమాలు మినిమం ఇంపాక్ట్ కూడా చూపలేకపోయాయి. వీటికి ముందుకు వచ్చిన మహామనిషి సినిమా కూడా ఫ్లాప్ అయింది. దీంతో కృష్ణ గారి పని అయిపోయిందని అంతా అనుకున్నారు. అలాంటి టైంలో సింహాసనం అనే సినిమా చేశారు కృష్ణ గారు. ఈ సినిమాకి దర్శకుడు, నిర్మాతగా కూడా కృష్ణ గారు బాధ్యతలు చేపట్టారు. అప్పటి వరకు టాలీవుడ్లో హైయెస్ట్ బడ్జెట్ సినిమా అంటే ఇదే. కృష్ణ గారు తన వద్ద ఉన్నదంతా పెట్టేసి ఈ సినిమా తీశారు. తేడా వస్తే ఫ్యామిలీ రోడ్డున పడే పరిస్థితి. అయితే ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది. మోహన్ బాబు గారు సొంత నిర్మాణ సంస్థ స్థాపించి మోహన్ బాబు గారు ఎన్నో హిట్లు అందుకున్నారు. అయితే ఒకానొక టైంలో తీసిన సినిమాలు అన్ని ఫ్లాప్ అయ్యాయి. అలాంటి టైంలో రజనీకాంత్ గారి సూచన మేరకు ఆస్తులు తాకట్టు పెట్టి మరీ పెదరాయుడు సినిమా చేశారు. ఆ సినిమా ఇండస్ట్రీ హిట్ అయింది. హీరోగా, నిర్మాతగా కూడా మోహన్ బాబు రేంజ్ మరింత పెరిగింది ఈ సినిమాతో. నితిన్ సైజ్ సినిమా తర్వాత నితిన్ కి పన్నెండు ఫ్లాప్లు పడ్డాయి. ఇంకా హీరోగా నితిన్ నిలబడటం కష్టమే అని అంతా అనుకున్నారు. పెద్ద డైరెక్టర్ కూడా అతనికి మోహన్ చాటేస్తున్న రోజులవి. అలాంటి టైంలో సొంత నిర్మాణంలో ఇష్క్ సినిమా చేశారు. ఇది మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత గుండె జారి గల్లంతైంది సినిమా చేశారు. అది కూడా బ్లాక్ బస్టర్ కొట్టింది. కమల్ హాసన్ కమల్ హాసన్ గారు వరుస ఫ్లాప్లు ఉన్న టైంలో తన ఆస్తులు తాకట్టు పెట్టి మరీ సొంత బ్యానర్పై విశ్వరూపం సినిమా నిర్మించారు. రిలీజ్కు ముందు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్న ఈ సినిమా ఫైనల్ గా అన్ని అడ్డంకులు తొలగించుకుని రిలీజ్ అయింది. ఇది పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది ఈ cinema. Super star Mahesh Babu one Nenokkadine Aagadu సినిమాలో అట్టర్ ఫ్లాప్ అవడంతో మహేష్ బాబు మార్కెట్ కొంచెం డౌన్ అయిపోయింది. అలాంటి టైంలో నిర్మాతగా మారి శ్రీమంతుడు సినిమా చేశాడు మహేష్ బాబు. మైత్రి మూవీ మేకర్స్ వారి ప్రయాణం ఈ సినిమాతో మొదలైంది. కొరటాల శివ కూడా ఒక సినిమాకి దర్శకుడు అంతకుముందు. దీంతో మహేష్ బాబు బ్రాండ్పై దీనికి బిజినెస్ జరిగింది. ఆ తర్వాత సినిమా సూపర్ హిట్ అయింది. మహేష్ బాబు మార్కెట్ కూడా బాగా మెరుగుపడింది. సందీప్ కిషన్ యంగ్ హీరో సందీప్ కిషన్ సైతం ఒక దశలో ఫ్లాప్లు వెంటాడాయి. అలాంటి టైంలో నిర్మాతగా మారి నిన్ను వీడని నీడ నేనని సినిమా చేశారు. ఇది బాక్స్ ఆఫీస్ వద్ద మంచి ఫలితాన్ని అందుకుంది. సందీప్ కిషన్ ఈ సినిమాతో మళ్లీ ఫామ్ లోకి వచ్చాడు. నందమూరి కళ్యాణ్ రామ్ నందమూరి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా స్టార్ కాలేకపోయాడు కళ్యాణ్ రామ్. అయితే సొంత నిర్మాణంలో సినిమాలు చేసి హిట్లు కొట్టి కొంత స్టార్ డైరెక్టర్స్ ని టాలీవుడ్ కి అందించారు. అయితే ఇరవై ఐదు కోట్లు మార్కెట్ కూడా లేని కళ్యాణ్ రామ్ సొంత బ్యానర్ పై నలభై కోట్లు పెట్టి బింబిసారా సినిమా నిర్మించారు. దీనికి ముందు అతను చేసిన సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యాయి. అయితే ఇది సూపర్ హిట్ అయింది. భారీ లాభాలు తెచ్చిపెట్టడమే కాకుండా కళ్యాణ్ రామ్ మార్కెట్ను కూడా బాగా పెంచింది ఈ సినిమా. విశ్వక్ సేన్ చెప్పుకోవడానికి ప్రతి సినిమాకి మంచి టాక్ వస్తున్నా విశ్వక్ సేన్ మార్కెట్ అంతంత మాత్రంగానే ఉండేది. అలాంటి టైంలో ఉన్నదంతా పెట్టి దాస్కా దమ్కి అనే సినిమా చేశాడు. ఇది కమర్షియల్ గా మంచి సక్సెస్ అందుకుంది. విశ్వక్ సేన్ మార్కెట్ను కూడా పెంచింది. కిరణ్ అబ్బవరం అప్పటి వరకు హిట్ సినిమాలు ఉన్నప్పటికీ ఓటీటీ హీరోగానే కిరణ్ అబ్బవరం సెటిల్ అయిపోతాడు అని అంతా అనుకున్నారు. మధ్యలో మీటర్, రూల్స్ రంజాన్ వంటి సినిమాలు పెద్ద అట్టర్ఫ్లాప్ అయ్యాయి. అలాంటి టైంలో సొంత నిర్మాణంలో కా అనే సినిమా చేశాడు. ఇది మంచి విజయాన్ని అందుకుంది. కిరణ్ అబ్బవరం మార్కెట్ ను కూడా బాగా పెంచింది ఈ సినిమా.